స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు నా సొత్తు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనము. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. స్నేహితులారా, మనము నివసిస్తూ ఉన్న ఇదే సమాజంలో మన కాలనీలలో, పట్టణాలలో ఎంతోమంది అధికారులు, ధనికులు, పాలకులు, ఉన్నత వర్గములకి సంబంధించినటువంటి వారు జీవిస్తూ ఉన్నారు. ఒక రీతిగా వారిని ప్రతిరోజు మనము చూస్తూ ఉండవచ్చు, గమనిస్తూ ఉండవచ్చు. కొన్ని పర్యాయాలు వారిని కలిసేటటువంటి అవకాశం కూడా కలుగుతూ ఉండవచ్చు. వాళ్ళలో మనము పేదవారం గనుక, అనామకులం గనుక, ఈ సమాజంలో ఏ మెరిట్ లేకుండా, ఏదో గొప్పతనము, ఏదో పేరు ప్రఖ్యాతులు లేనటువంటి వారం గనుక, ఆ గొప్ప వాళ్ళలో చాలామందికి మన పేరు ఏంటో కూడా తెలియకపోవచ్చు. కనీసం మన పేరును గూర్చిన, జీవితాన్ని గూర్చిన ఆలోచన వారికి రాకపోవచ్చు. అంత మాత్రమే కాదు, మన సమాజమందు అందరూ మనలను నిర్లక్ష్యం చేసిన సందర్భము, వెలివేసిన సందర్భము, ఒక అంటరాని వాడిగా చూసిన సందర్భము, నవ్వుల పాలు అయిన సందర్భము మనమందరము కలిగినటువంటి వారంగా ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో స్నేహితులారా, నిన్ను ఒక్కరు మాత్రమే ఏ రోజు మర్చిపోకుండా నిన్ను గుర్తించుకొని, నిన్ను ప్రేమించి, నీ పట్ల శ్రద్ధ కలిగినటువంటి వారు ఆ ఒక్కరు మాత్రమే నిన్నొక విలువైన సంపదగా, నిన్నొక ప్రత్యేకమైన సంపదగా, ఒక ఆస్తిగా, ఒక అంతస్తుగా, తన దగ్గర ఉన్నటువంటి విలువైన ఆభరణంగా చూడగలిగినటువంటి వారు ఒక్కరు మాత్రమే. వారే జీవం కలిగినటువంటి దేవుడు. స్నేహితులారా, చూడండి, పేరు పెట్టి నిన్ను పిలిచినటువంటి వాడను నేను అని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. మన పేరు ఒక వ్యక్తికి తెలుసు అని అంటే దాని అర్థము అతడు మనల్ని ఓన్ చేసుకుంటున్నాడు అన్నట్టు. ఈ వ్యక్తి నా వాడని, నాకు సంబంధించినటువంటి వాడని, మనతో ఒక సహవాసం కలిగినటువంటి వాడని, పరిచయం కలిగినటువంటి వాడని, మన పట్ల ఆలోచన కలిగినటువంటి వాడని దాని అర్థం. పేరు పెట్టి నిన్ను పిలిచినాను అనే మాటలో దేవుడు తన కుమారుడిగా, కుమార్తెగా మనల్ని అంగీకరించినాడని, మనతో సహవాసం కలిగినటువంటి దేవుడని, మనందరి జీవితాల పట్ల ఒక ప్రణాళిక కలిగినటువంటి దేవుడని, మనందరి జీవితాలను ఆయన అంగీకరించుచున్నటువంటి దేవుడని. ఈ లోకము పేదవాడని వదిలివేసినప్పుడు, ఈ లోకము పనికిరాడని వదిలివేసినప్పుడు, ఈ లోకము ఉద్యోగం లేదని, సొంత గృహము లేదని, ఆస్తిపాస్తులు లేవని, పదవులు లేనవని, గౌరవ మర్యాదలు లేవని నిన్ను వదిలివేసినటువంటి సందర్భంలో నిన్ను పేరు పెట్టి తన వ్యక్తిగా దేవుడు అంగీకరించుచున్నటువంటి దేవుడై ఉన్నాడు. అదే రీతిగా నీవు నా సొత్తు అని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. చూడండి, కొంతమంది వ్యక్తులను మనము కలుసుకున్నప్పుడు ఇది విలువ కలిగినటువంటి కారండి, ఈ కారు నా సొత్తు అండి, ఇది విలువ కలిగినటువంటి గృహం అండి, ఇది నా సొత్తు అండి, ఇది విలువ కలిగినటువంటి బంగారం అండి, ఇది విలువ కలిగినటువంటి వజ్రం అండి అని వారి దగ్గర ఉన్నటువంటి ప్రత్యేక వస్తువులను కానీ, వారి దగ్గర ఉన్నటువంటి ప్రత్యేక సంపదలను కానీ, వారి దగ్గర ఉన్నటువంటి విలువ కలిగిన వస్తువులను కానీ మనకు చూపించేటటువంటి వారుగా ఉంటారు. మరి కొంతమంది అయితే తమకు సంబంధించినటువంటి వ్యక్తులను పరిచయము చేసేటటువంటి వారుగా ఉంటారు. నిజమే, ఇతడు గొప్ప డాక్టర్ కానీ నా కుమారుడండి, ఇతడు గొప్ప ఆఫీసర్ కానీ నా కుమార్తె అండి అని పరిచయము చేసేటటువంటి వారుగా ఉంటారు. అదే మనం గొప్ప వాళ్ళం ఉన్నప్పుడు అండి, అదే మనము ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు అండి, అదే పేద స్థితిలో ఉన్నప్పుడు, జీవితము వెనుకబడిన స్థితిలో ఉన్నప్పుడు ఈ వ్యక్తి మా చుట్టమని ఎవరు చెప్పుకోకపోవచ్చు, ఈ వ్యక్తి నా తోబుట్టు అని ఎవరు చెప్పుకోకపోవచ్చు, ఈ వ్యక్తి నా కాలనీ వాడు లేక మా ప్రాంతం వాడని ఎవరు చెప్పుకోకపోవచ్చు స్నేహితులారా. కానీ దేవుడు మనము వెనకబడిన స్థితిలో ఉన్న, బలహీనులంగా ఉన్న, లోకమంతటి చేత అవమానింపబడేటటువంటి వారంగా ఉన్న, మనుషుల చేత నవ్వుల పాలైనటువంటి వారంగా ఉన్న, మనల్ని ఒక అంటరాని వ్యక్తిగా చూస్తూ ఉన్న దేవుడు ఆయన నీవు నా సొత్తు. ఈ లోకానికి నువ్వు విలువైన వాడివి కాకపోవచ్చు, ఈ లోకము నా వ్యక్తి అని నీ కొరకు చెప్పుకోకపోవచ్చు, ఈ మనుషులకు నువ్వు విలువైన వాడివి కాకపోవచ్చు, ఈ మనుషులు నా వ్యక్తి అని నిన్ను గురించి చెప్పుకోకపోవచ్చు, కానీ నేను నా వ్యక్తి, నా సొత్తు. సొత్తు అని అంటే సాధారణంగా మనము సంపదలను సూచించడానికి సొత్తు అనే పదాన్ని వాడతామండి. మనము మనుషుల దృష్టిలో విలువలేని వారంగా ఉండవచ్చు, మనుషుల దృష్టిలో గుర్తింపు లేని వారంగా ఉండవచ్చు, మనుషుల దృష్టిలో పనికిరాని వారంగా ఉండవచ్చు, మనుషుల దృష్టిలో హీనత దశకి చెందినటువంటి వారంగా ఉండవచ్చు. అయితే దేవుడు నీ జీవితాన్ని నా జీవితాన్ని ఉద్దేశించి వీరు నా సొత్తు, వీరు నాకు ప్రత్యేకమైనటువంటి వారు, నాకు ఒక విలువైన సంపద లాంటి వారు, నా జీవితంలో వీరికి ప్రత్యేకమైన స్థానం ఉంది, వీరు నా దృష్టిలో నా వారు, నాకు ప్రత్యేకమైన వారు అని గుర్తు చేస్తూ ఉన్నాడు. కనుక ఈ లోకంలో ఎక్కడైనా అవమానం కలిగినప్పుడు, ఎక్కడైనా నిన్ను అంటరాని వాడిగా చూసినప్పుడు, ఎక్కడైనా నీకు ఉద్యోగం లేదని, ఆస్తిపాస్తులు లేదని, పేరు ప్రఖ్యాతులు లేవని నీకు నువ్వు వెలివేసినప్పుడు కృంగిపోకు సహోదరుడా, బాధపడకు సహోదరి. దేవుడు నిన్ను అంగీకరిస్తూ ఉన్నాడు. దేవుని దృష్టిలో నువ్వు ఒక విలువైనటువంటి ఘనమైనటువంటి వ్యక్తిగా ఉన్నావు. దేవుడే నన్ను ఆదరించువాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.
ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, ఈ లోకంలో మమ్మను ఎవరు అంగీకరించకపోవచ్చునయ్యా. ధనము లేదని, కులము సరి అయినది కాదని, ఈ మతమని, ఈ ప్రాంతమని, ఉద్యోగము చిన్నదని, ఆస్తిపాస్తులు లేవని మేము వెక్కిరింపబడిన వారంగా, నిరాకరింపబడిన వారంగా ఉండవచ్చు. మీరైతే ఒక సంపదలాగా, మీరైతే ఒక ఘనమైన, విలువైన, ప్రత్యేకమైన కుమారులుగా, కుమార్తెలుగా మమ్మల్ని వెలివేయక మమ్మల్ని అంగీకరించుచున్నటువంటి దేవుడవై ఉన్నావు. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబాలు, వ్యక్తులు ఎవరేని సమస్యలో, ఎవరేని బాధలో, ఎవరేని కన్నీళ్ళలో, ఎవరేని శ్రమలు, బంధకాలలో ఉన్నట్లయితే ప్రభువా, వారిని కనికరించండి అయ్యా, వారి బలహీనతలను తొలగించండి అయ్యా, వారికి మీ ఆదరణ కాపుదల అనుగ్రహించండి అయ్యా. ఈ దినాన జన్మదినాన్ని, ఈ దినాన వివాహ వార్షికోత్సవమును జరిగించుకొనుచున్న బిడ్డలపైన మీ నిండు దీవెనలను కుమ్మరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమెన్.